హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాము. ఈరోజు వచ్చేసి రెండు డ్రెస్సులు చూపిస్తాను. అంటే లెహెంగాస్ లాగా చిన్నపిల్లలకి కుట్టించాను. ఎలా ఉన్నాయో ఏంటో కూడా చూసేసండి. ఓ స్మాల్ రిక్వెస్ట్ అండి, మా వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి నేను లాంగ్ వీడియోస్ పెడుతున్నాను అండి, పెద్ద చూడటం లేదు. షార్ట్ వీడియోస్ అయితే బాగానే పోతున్నాయి. తర్వాత వచ్చేసి మనము చూసేద్దాము, చూడండి. ఇదిగోండి, ఇది వచ్చేసి కింద మనము పెద్ద బార్డర్ వచ్చిందండి. మనం లోపల ఇలాగ ఫోల్డ్ కూడా చేయించాము, ఎందుకంటే ఒకవేళ వాళ్ళకి నెక్స్ట్ యూజ్ అయ్యేదానికి కూడా ప్రజెంట్ అంటే పర్ఫెక్ట్ మెజర్మెంట్ పెట్టించుకుంటే నెక్స్ట్ యూజ్ అవుతుంది కదా. తర్వాత బాడీకి కూడా నేను ఏం చేశానంటే లంగాలో పీసే బాడీకి కూడా వేయించాను, ఎందుకంటే ఇది ఫ్రాక్గా కూడా యూజ్ చేసుకోవచ్చు మనము. చిన్నపిల్లలు ఏంటంటే కొద్దిసేపు జాకెట్ వేసుకొని తీసేస్తారు, అందుకనేసి ఇలాగండి. చాలా గేరా వచ్చింది చూడండి. ఇది 6 to 7 8 years దాకా పాపకు సరిపోతుందండి. ఇదిగోండి, లోపల వచ్చేసి కాటన్ లైనింగ్ వేయించేసాను. ఇదిగోండి, మనం ఇది ఫ్రాక్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. ప్లస్ దీని బ్లౌజ్ ఎలా వచ్చిందో చూపించేస్తాను చూడండి. ఇదిగోండి, ఒక్క నిమిషం. ఇలా పెడితే మీకు కూడా కొంచెం క్లియర్గా అర్థమవుతుంది. ఇదిగోండి, ఇలా వస్తుంది. మనం వచ్చేసి నెక్కు వచ్చేసి మిషన్ ఎంబ్రాయిడరీ చేసాము. ఫుల్ కట్ వర్క్లో హెవీ వర్క్, స్టోన్స్ అయితే పెట్టలేదు చిన్నపిల్లలు కదా అనేసి ఇక్కడ బుటీస్ వేసాము. మనం ఇక్కడ 1 ఇంచ్ ఎక్స్ట్రా కూడా పెట్టాము, మనకు అవసరమైతే ఇప్పుకోవచ్చు అనేసి. హ్యాండ్స్ వచ్చేసి ఇలా బార్డర్ వేయించేసి పైన బఫ్ హ్యాండ్స్ పెట్టాను. చిన్నపిల్లలకి ఏంటంటే చాలా లుక్ ఉంటుందండి ఇలా వేయించుకుంటే. ఓవరాల్గా డ్రెస్ ఇది చూడండి ఎలా ఉందో. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. ఇదిగోండి, చాలా అంటే చాలా బాగుంది. ఇది వచ్చేసి నాకు ఆన్లైన్ ఆర్డర్ వచ్చిందండి. ఇంకోటి నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి చూపిస్తాను. ఇదిగోండి, ఇది కూడా ఎల్లో అండ్ గ్రీన్ కాంబినేషన్. ఇది కూడా ఏంటంటే చిన్నపిల్లలకి ఫ్రాక్ టైప్లో యూజ్ చేసుకోవచ్చు అని, అదేమంటే ఆ టైప్లో పెట్టించాను. ఇది ఇలాగా ఎక్స్ట్రా అటాచ్ చేయించాను అనమాట. ఇదిగోండి, ఇది వచ్చేసి 4 to 5 years 6 years దాకా వస్తుంది. దీనికి కూడా కింద ఫుల్ పెట్టించేసానండి. లోపల బెల్ట్ మనకు కావాలంటే ఒకవేళ లెంత్ తగ్గింది అనుకుంటే మళ్ళీ తీసుకోవచ్చు. లైనింగ్ కూడా కాటన్ లైనింగ్ వేయించేసాను.
ఇదిగోండి, ఇది బ్లౌజ్, సారీ అండి లెహంగా. చూడండి ఎలా వచ్చిందో. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. వాళ్ళు ఆన్లైన్లో డైరెక్ట్ మన దగ్గరికే పెట్టేశారు. బ్లౌజ్ అయితే చాలా చిన్న బ్లౌజ్ అండి. ఇదిగోండి, ఇది బ్లౌజ్ ఎలా ఉందో కూడా చూసేసేయండి కాంబినేషన్. దీనికి కూడా మనం మిషన్ ఎంబ్రాయిడరీ వేసాను నేను. ఇక్కడ బుటీస్ వేసాను. హ్యాండ్స్ ఏమో ఇలా నార్మల్గా బుట్ట చేతులు పెట్టించేసాను. ఇదిగోండి, కలర్ కాంబినేషన్ అయితే బాగుంది. ఒకవేళ మనకి బ్లౌజ్ లెంత్ తగ్గిద్ది అనుకుంటే ఎక్స్ట్రాగా ఇది పెట్టించేసానండి. ఇది మనం కావాలంటే దీనికి ప్రెస్సింగ్ బటన్స్ పెట్టేసుకొని మనం ఇలాగా ఫుల్గా అటాచ్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఇలాగా, ఇదిగోండి ఇలా అటాచ్ చేసుకుంటే మనకి ఎక్స్ట్రా కూడా వస్తుంది. ఇలా చిన్నపిల్లలకి మనము ఎప్పటికప్పుడు కుట్టించేసుకుంటే వేస్ట్ అవుతుంది కదండి, అందుకని ఇలాగ ప్లాన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి, మా వీడియోస్ నచ్చుతున్నాయా? నచ్చితే లైక్ చేయండి. మీకు ఎవరికైనా ఇలాంటివి కావాలి ఆర్డర్ చేసుకోవాలంటే ప్లీజ్ కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేను నా నెంబర్ ఇస్తాను, మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. దాని రేటు ఏంటి ఎలాగనేది కూడా మాట్లాడుకుందాం. Thank you for watching.